హ్మ్.
అట్లాగా ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి.
హ్మ్.
దాని కింద రోడ్డు వేయచ్చు, చిన్న చిన్న డ్రైనేజీలు కట్టించవచ్చు, నీటికి సంబంధించినవి చేయొచ్చు, ఇవన్నీ చేయించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది సహజ సిద్ధంగా వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులతో నడిచేటటువంటిది.
హ్మ్.
ఏదోవరకు వంద రోజులు పరిపెట్టేవాళ్ళు ఇప్పుడు రెండు వందల రోజులు మొన్న కరోనా టైంలో ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఏడాదికి రెండు వందల రోజులు చొప్పున.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు శాంతం పని లేదు కాబట్టి వాటి వాళ్ళతో వేరే పనులు ఏమైనా చేయించుకోమని అప్పుడే రోడ్లు గీడ్లు అట్లాంటి యాక్టివిటీ మీదకి వెళ్ళింది.
అవును. హ్మ్.
రెండు వందల రోజుల పనులు లెక్కన చేశారు అప్పుడు.
హ్మ్.
రెండేళ్ళు రెండు వందల రోజులు, తర్వాత మళ్ళీ వంద రోజులు నడుస్తుంది.
హ్మ్.
ఇందులో కొత్తగా ఇచ్చేది ఏమీ లేదు.
హ్మ్.
ఎవరికాళ్ళు అట్లా ఫీల్ అవ్వాలి. అప్పుడున్న ప్రభుత్వం నేను ఇస్తున్నాను, వాళ్ళు ఎవడు ఆ ఫీల్ అవ్వడం.
హ్మ్. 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 కానీ గ్రామ సభలున్నాయా మొన్నటి వరకు?
అది గ్రామ సభలకి ఒక రూపం ఏంటంటే ఇదివరకు జరిగినాయి, చంద్రబాబు గారి టైంలోనే జరిగినాయి, రాజశేఖర రెడ్డి టైంలో కూడా జరిగినాయి.
లేవు కదా! గతంలో జరిగినాయా? హ్మ్.
జరిగాక గ్రామ వాతావరణాలు కలుషితం అయిపోయినాయి.
హ్మ్.
గ్రామ సభ అంటే ఏంటి? గ్రామంలో ఉన్న ప్రజలందరూ చోట కూర్చోవాలి, ఒక ఆలోచన చేయాలి, రోడ్డు వేయాలన్నో కాలువ కట్టాలని
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళ గ్రామానికి వాళ్ళే నిర్ణయం తీసుకోవడం.
తీసుకోవాలి, పంచాయతీ విధానం అది.
వాళ్ళ డెవలప్‌మెంట్ వాళ్ళే. ఆ!
కానీ అదేంటి మన పంచాయతీలు అట్లా ప్రశాంతంగా ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
ఒక గ్రామ సభ నడిస్తే తెలుగుదేశం లీడ్ ఉందనుకోండి, అక్కడ వైసీపీ వాడు అబ్జెక్ట్ చేస్తాడు, ఆ రోడ్డు అట్టేస్తావు మా రోడ్డు అయ్యి.
హ్మ్. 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 ఖచ్చితంగా చేస్తారు. అంటారు.
ఇప్పుడు సర్పంచ్ ఒక ఏరియా రోడ్డు చెప్పాడు అనుకోండి, సో అండ్ సో నాయకుడు ఉన్నాడని మీ పార్టీ వాడికి వేసుకుంటావా, మేము ఎదవలమా, లేకపోతే ఆ వాడికి ఈ వాడికి
హ్మ్. అంతే మరి. హ్మ్. లేదంటే ఒక ఒక వీధిలో తెలుగుదేశం ఓటర్‌లో ఉన్నారనుకోండి. ముందు ఆ రోడ్డే యేసుకుంటారు.
అందుకనే వేస్తున్నావు నువ్వు, ఇది.
దాన్ని వీళ్ళు అబ్జెక్ట్ చేస్తారు.